దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున ఎఫెసీయులకు రాసిన పత్రిక మనము ధ్యానము చేయబోతున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక దీన్ని పౌలే రాశాడు అని మనకు అర్థమవుతుంది. ఉద్దేశం ఏమిటంటే, ఎఫెసీ మరియు ఇతర విశ్వాసులందు గల విశ్వాసులకు క్రైస్తవ విశ్వాసమందు స్థిరపరచబడుట, క్రీస్తు శరీరమైన సంఘ ఉద్దేశ స్వభావము వంటి వాటిని వివరించుట, ఇది పౌలు యొక్క ఉద్దేశమై ఉంది అన్నది గుర్తుంచుకోవాలి. మనం చెప్పుకున్నట్టుగా గ్రంథకర్త పౌలు ఎవరికి రాసినాడు? ఎఫెసీ మరియు విశ్వాసులైన యవనస్తులందరికీ కూడా ఆయన వ్రాశాడు అన్నమాట కనిపిస్తుంది. ఎఫెసీ పత్రిక రాసినటువంటి కాలం దాదాపుగా క్రీస్తు శకం 60లో రోమా నుండి పౌలు ఖైదీగా ఉన్నప్పుడు ఈ పత్రిక వ్రాశాడు అని తెలియజేస్తూ ఉంది. గత చరిత్ర ఇందులో మనము చూడగలుగుతాం. గత చరిత్ర అనగా జరిగిపోయినటువంటి చరిత్ర గురించి మరి సంఘ సమస్యలకు పరిష్కారము చేయుటకు ఇది వ్రాయబడి ఉంది అనే మాట కనిపిస్తుంది. దానికి మారుగా సంఘములను శక్తివంతంగా చేయడానికి, ప్రోత్సహించడానికి ఇది రాశాడు అని మనం అర్థం చేసుకోవాలి.
మరి తుకీకు చేతికిచ్చి ఈ పత్రిక ఎఫెసు సంఘానికి పంపినట్టుగా మనకు మొదటి అధ్యాయము మొదటి వచనములో ఆ మాట మనకు కనిపిస్తుంది. ఎఫెసీలో అను పదము మరి కాకుండా పలు ప్రాచీన చెవిరాత చేత పౌలు లేఖనాలను ఎరిగి వారికి రాశాడు అనే సంగతి దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దీనికి ముందుగా గ్రహించగలము అయితే కొలస్సీ పత్రిక 4:16లో చెప్పబడు లవోదికయకు వ్రాసి పంపినటువంటి పత్రిక ఈ పత్రికయే అని పలువురు దీన్ని నమ్ముతున్నట్టుగా మనము చూడగలుగుతాం. ఎవరికి వ్రాశాడు అంట్ల ఇంకోటి ఏంటంటే ఇందులో ముఖ్యమైన వ్యక్తులు ఎవరో బైబిలే మనకు జ్ఞాపకం చేస్తుంది. దాన్ని బట్టి మరి పౌలు తుకీకు అనే మాట కనిపిస్తూ ఉంది. ఇక ప్రత్యేక విశిష్టతలు ఏమిటంటే పౌలే రాసిన మాట ఏమిటంటే సంఘము శరీరముగాను దేవాలయముగాను రహస్యముగాను నూతన వ్యక్తిత్వము లేదా కన్యకగాను మరి సైన్య వీరునిగాను ఈ పత్రికయు పోల్చబడింది అని ఇందులో మనము చూడగలుగుతాం. యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని కొంత ఆయన తెలియజేస్తూ ఆయన ఏమై ఉన్నాడో ఆ సంగతిని కూడా బయలుపరిచినట్టుగా మనం చూడగలుగుతాం. ఇవన్నీ ఇందులో మనం చూస్తాం. చాలా మాటలు ఇందులో మనకు కనిపిస్తాయి. మరి ముఖ్య ఉద్దేశ్యము క్రైస్తవుని యొక్క పదవి ఏమిటో, క్రైస్తవుని అలవాటు ఏమిటో, ఇవన్నీ కూడా ఈ మొదటి 6 అధ్యాయాల్లో మనము చూడగలుగుతాం. పరిశుద్ధ గ్రంథములోని దాదాపుగా 49వ పుస్తకముగా మనం చూస్తాం.
అధ్యాయాలు 6 మనకు కనిపిస్తాయి. వచనములు 155 వచనాలు ఇందులో మనం చూస్తాం. ప్రశ్నలు ఒకటి ఉంది. చరిత్రక వచనములు దాదాపుగా 146 వచనాలు ఉన్నాయి. నెరవేరిన ప్రవచనాలు ఒకటి, నెరవేరని ప్రవచనములు దాదాపుగా 8 ఇందులో మనకు కనిపిస్తాయి. సమకాల చరిత్ర ఇందులో మనము చూడగలుగుతాం. అందులో ఆసియా ప్రాముఖ్యమైన పట్టణంగా మనం ఇందులో చూస్తాం. ఈ విధంగా ఉపోద్ఘాతంలో మనకు చాలా సంగతులను తెలుసుకోవచ్చు. ఏదేమైనా మనము ఈ దినమున మొదటి అధ్యాయము మొదటి 2 వచనాలు కొంత మట్టుకు ధ్యానము చేస్తాం. రండి, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని లేదా మొదటి 2 వచనాలను మనము చదివి ధ్యానం చేద్దాం. దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలు ఎఫెసీలోనున్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులనైన వారికి శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక అని ఈ మొదటి 2 వచనాలు మనము చూడగలుగుతాం. దేవుడు ఈ మాటలను మనకు సమృద్ధిగా దీవించి అనుగ్రహించునుగాక. ఆమేన్. ఎఫెసీలకు రాసిన పత్రిక ఈ మొదటి అధ్యాయంలో దాదాపుగా 23 వచనాలు మనకు కనిపిస్తాయి. ఈ 23 వచనాలు మనం వచ్చిన తర్వాత వచనాన్ని ధ్యానం చేసుకుంటూ వస్తాము కాబట్టి జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తూ, పరీక్షిస్తూ, గమనిస్తూ మన ఆత్మీయ జీవితానికి వీటిని అన్వయం చేసుకుంటూ విశ్వాసములో ముందుకు కొనసాగేటువంటి వారుగా ఉండాలని ప్రేమతో గుర్తు చేస్తూ ఉన్నాను.
ఎఫెసీ సంఘాన్ని గురించి మనం ఆలోచన చేస్తున్నాం కాబట్టి పౌలు ఎఫెసీ సంఘానికి లేదా ఎఫెసీకి వెళ్ళి సువార్తను ప్రకటించినట్టుగా మనము చూడాలి. ఆ మాట కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మాటలు మనకు అపోస్తుల కార్యము 18వ అధ్యాయము 19వ వచనంలో కనిపిస్తుంది. ఆ మాటకు రండి. అపోస్తుల కార్యము 18వ అధ్యాయము 19వ వచనాన్ని మనము చూడాలి. వారు ఎఫెసునకు వచ్చినప్పుడు అతడు వారినక్కడ విడిచిపెట్టి తాను మాత్రమే సమాజ మందిరంలో ప్రవేశించి యూదులతో తర్కించుచు ఉండెను అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. పౌలు అంతియొకయకు తిరిగి రావడము మనము చూస్తాం. 18వ వచనంలో మనం చూస్తే, పౌలు ఇంకనూ బహుదినములక్కడ ఉండిన తర్వాత సహోదరుల యొద్ద సెలవు పుచ్చుకొని తనకు మొక్కుబడి ఉన్నందున కెంక్రియాలో తల వెంట్రుకలు కత్తిరించుకొని ఓడ ఎక్కి సిరియాకు బయలుదేరెను. ప్రిస్కిల్ల అకుల అనువారు అతనితో కూడా వెళ్ళిరి అన్నమాట ఉంది. పౌలుతో పాటు ఎవరున్నారంటే ప్రిస్కిల్ల అకుల్లా అనే వాళ్ళు ఉన్నారు. ప్రిస్కిల్ల అంటే స్త్రీ, అకుల్లా అంటే పురుషుడు. వీరిద్దరూ భార్య భర్తలు. వీరిద్దరు కూడా భార్య భర్తలు అనే మాట మనకు కనిపిస్తుంది. ఈ 18వ అధ్యాయంలో వీరి వంశం కనిపిస్తుంది. అకుల్లా ప్రిస్కిల్ల వంశం కనిపిస్తూ ఉంది. 18వ అధ్యాయము వచ్చిన మొదటి వచనంలో ఆ మాట చూస్తాం. అటు తర్వాత పౌలు ఏథెన్సు నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి పొంతు వంశీయుడైన అకుల్లా అను ఒక యూదుని అతని భార్య అయిన ప్రిస్కిల్లాను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. పౌలు పై ప్రదేశాలను తిరిగి వచ్చి అతడు ఏథెన్సు నుండి బయలుదేరి వచ్చి కొరింథుకు వచ్చినాడంట. కొరింథీలో పొంతు వంశీయుడైన అకుల్ల అను ఒక యూదుని అతని భార్య అయిన ప్రిస్కిల్లాను కనుగొని, వీరు యూదులు అన్నమాట. అకుల ప్రిస్కిల్ల అనేవారు యూదులు. వీరు ప్రభునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు. వీరి ఇంటిలో సంఘం ఉంది.
వీరితో కలిసి ఆయన అక్కడ కొద్ది దినాలు ఉన్నాడనమాట. వీరు వృత్తికి డేరాలు కుట్టువాళ్ళు. అకుల ప్రిస్కిల్ల అనేవాళ్ళు వృత్తికి వాళ్ళు డేరాలు కుట్టేవాళ్ళు. పౌలు కూడా అదే వృత్తి గలవాడు కాబట్టి వారితో కూడా కొంతకాలం ఉండి ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరంలోకి వెళ్ళి బోధించేటువంటి వాడుగా మనము చూడగలుగుతాం. ఇవన్నీ కూడా మనకు చెప్పుకోవడానికి వీలు కాదు కాబట్టి నేను అలా గుర్తు చేస్తూ ఉన్నాను. మరి వారు ఎఫెసునకు వచ్చినప్పుడు అనే మాట ఉంది కదా 19వ వచనంలో, వారు అక్కడ నుండి మరి వారిని అక్కడ విడిచిపెట్టాడు. తాను మాత్రమే సమాజ మందిరంలో ప్రవేశించి యూదులతో తర్కించుచూ ఉండెను అనే మాట మనకు కనిపిస్తుంది. తర్కించుచూ ఉండెనంటే వారితో మాట్లాడుతూ ఉండెను, వారికి బోధించుచూ ఉండెను, వారికి యేసుని గురించి ప్రకటించుచూ ఉండెను అని కొన్ని అర్థాలుగా మనము తీసుకోవచ్చు. తర్కించుట, కొంతమంది పౌలుతో తర్కించినారు, అది ఇలాగుంది ఇది ఇలాగుంది కదా అని. సరే, ఏదేమైనా వారితో తర్కించుచూ ఉండేనని మనకు అనిపిస్తుంది. ఆ తర్వాత మనము అపోల్లో గురించి మనం కూడా చూస్తాం. అపోల్లో గుడక ఎఫెసు సంఘానికి వచ్చినట్టుగా, ఎఫెసుకు వచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. 24వ వచనంలో మనకు ఆ మాట కనిపిస్తుంది. ఇతడు గుడక యూదుడు అన్న మాట రాయబడింది. అలెగ్జాంద్రియు వాడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడు, లేఖనముల యందు ప్రవీణుడునై ఉండెను. అతడు ప్రభు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్తిసం మాత్రమే తెలుసుకొనిన వాడైనను యేసుని గురించిన సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరములో ధైర్యంగా మాట్లాడను ఆరంభించెను అన్నమాట కనిపిస్తుంది. ఆ తర్వాత ప్రిస్కిల్ల అకుల అనే వాళ్ళు అపోల్లోను తమ ఇంటికి ఆహ్వానించి యేసుక్రీస్తు గురించి మరీ విశదంగా అతనికి చెప్పినట్టుగా మనం చూస్తాం. మరి విశదంగా చెప్పినట్టుగా మనం చూస్తాం. అతడుక విన్నాడు, వారి మాట విన్నాడు.
వారు దేవుని యందు భయభక్తులు కలవాళ్ళు, వారు లేఖనాలు పరిశీలించే వాళ్ళు, పరీక్షించే వాళ్ళు, అలాగ ఉన్నాయా లేదా అని గమనించినటువంటి వాళ్ళు అన్నమాట. అందుకే యేసుక్రీస్తు అని లేఖనముల ద్వారా అతడు మరి దృష్టాంతపరిచి యూదుల వాదమును బహిరంగముగాను గట్టిగాను ఖండించవచ్చినట్టుగా మనం చూస్తాం. ఆ తర్వాత మనము దేవుని వాక్యంలో జ్ఞాపకం చేసుకున్నప్పుడు 19వ అధ్యాయము 11వ వచనంలో రాయబడిన మాట మనం చూస్తే, ఎఫెసీలో అద్భుతాలు అక్కడ జరిగినట్టుగా మనం చూస్తాం. దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించినట్టుగా అందులో మనం చూస్తాం. అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగులు అతని వారిని విడిపించెను అన్నమాట ఉంది. దయ్యములు కూడా వదిలిపోయెను అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన వార్లారా, ఎఫెసీలో మరి పౌలు విశేషంగా అద్భుతాలు చేసినాడు, ఆశ్చర్యకార్యాలు చేసినాడు. అతని చేతి గుడ్డ తగులుతే చాలు, ఎటువంటి రోగమైనా పారిపోయేటువంటిది. కాబట్టి నేటి దినాల్లో నేటి సంఘాల్లో సేవకులు ఏం చేస్తారంటే ఇంకా చేతిగుడ్డల వ్యాపారం పెట్టినారనమాట. చేతిగుడ్డల వ్యాపారము, నూనె వ్యాపారము, క్యాలెండర్ల వ్యాపారము, అరటి పండ్లు అని కదా, మరి ఈ విధంగా ద్రాక్షాలు అని ఇట్లా వ్యాపారం చేస్తూ బతుకుతూ ఉన్నారు. వారికున్న విశ్వాసము, వారికున్న భక్తి, వారికున్న తెగింపు, వారు మరణానికి సిద్ధపడ్డారు. దేవుని కోసమై రోషంగా బతికినారు. కాబట్టి దేవుడు వారి ద్వారా అద్భుతాలు చేస్తే ఈనాడు మా ద్వారా కూడా దేవుడు అద్భుత అద్భుత కార్యాలు చేస్తారని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా దుర్బోధకులు బయలుదేరినట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాము. ప్రియమైన వార్లరా, దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇలాగా వాక్యం చెబుతుంది. ఆ తర్వాత ఎఫెసీలో అల్లరి జరిగింది. ఎఫెసీలో అల్లరి జరిగింది. 23వ వచనం చూస్తే ఇలాగ దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి జరిగెను. ఏలయనగా దెమెత్రియును ఒక కంసలి అర్తెమిదేవికి వెండి గూళ్ళను చేయించుట వలన ఆ పనివారికి మిగుల లాభం కలగజేయచ్చు ఉండినమాట ఉంది. అయితే అక్కడ పెద్ద అల్లరి జరిగినట్టుగా మనం చూస్తాం.
అక్కడ విగ్రహారాధన ఉంది, అక్కడ విగ్రహాలు పూజించే వాళ్ళు ఉన్నారు. అక్కడ పౌలు కూడా క్రీస్తే యేసు అని ప్రకటించినాడు. క్రీస్తు మార్గం గురించి చాలా అక్కడ అల్లరి జరిగినట్టుగా మనం చూస్తాం. ఏదేమైనా ఎఫెసీ యొక్క సంఘము మరి శ్రమలలో అది పుట్టింది అని చెప్పుకోవాలి, అగ్గిలో పుట్టిందని చెప్పుకోవాలి. ఎందుకంటే అగ్గిలో పుట్టినది అగ్గిలో వేస్తే ఏమాత్రము చావదు. పుట్టింది అగ్గిలో పుట్టింది, మళ్ళీ అగ్గిలేస్తే అదేం చావదు. కాబట్టి ఎఫెసీ సంఘం గురించి మనము ఆలోచన చేస్తూ వస్తూ ఉన్నాం. ఇందులో మనకు చాలా సంగతులు మనకు కనిపిస్తాయి. ఇవన్నీ కూడా మనము గుర్తుంచుకునే వారికి ఉండాలని నేను మీకు ప్రేమతో జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉన్నాను. ఇవి కొన్ని మాటలు నేను జ్ఞాపకం చేశాను. కాబట్టి మరలా రెండవ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాం. చిన్న మాట ప్రార్థన చేసుకొని మరలా వాక్యాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుచున్నాం. ఇదివరకు మీరు అందించిన ఈ మాటలను బట్టి స్తోత్రములు, స్తుతులు చెల్లించుచున్నాం. ఎంతమంది ఈ మాటలు వినగలిగారో వారి జీవితాల్లో కార్యము జరిగించి ప్రతిఫలం దయచేసి దర్శించి సహాయపడమని. రెండవ వచనం మేము ధ్యానం చేస్తుండగా మీరే మాతో మాట్లాడి మా జీవితాలను సరిచేసి సరిదిద్దుమని మీకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, వందనాలు.